మెదక్ జిల్లా ఎస్పీ డాక్టర్ శ్రీ బాలస్వామి గారి ఆదేశానుసారం సీఏ రేణుక, ఎస్ఐ శంకర్ మెదక్ జిల్లా శంకరంపేట్ ఏ మండలంలోని పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హోలీ పండుగ మరియు రంజాన్, ఉగాది మరియు ఇతర పండుగలకు కూడా అన్నతమ్ముల వల్లే శాంతియుతంగా జరుపుకోవాలని సీఏ రేణుక మరియు ఎస్ఎస్ శంకర్ తెలియజేయడం జరిగింది. ఇటు కార్యక్రమంలో శంకరంపేట పోలీస్ సిబ్బంది మరియు ఎంపీపీ జగ్గం శ్రీనివాస్, మురళీ పంతులు, ఎంపీటీసీ వీణా సుభాష్ గౌడ్, మాజీ సర్పంచ్ ఆలుగుల సత్యనారాయణ, ఆర్యన్ సంతోష్ కుమార్, పున్నయ్య, లక్ష్మణ్ మరియు ముస్లిం హిందూ సోదరులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంతకుముందు కూడా కలిసిమెలిసి అన్ని పండుగలు సంతోషంగా చేసుకునేవారము. పండగ అంటేనే ఒక సంతోషం, ఒక ఆనందం. పరస్పర సంతోషాల నుంచి మనం ఈ రంజాన్ కానీ లేదా హోలీ పండుగలు, గతంలో ఉగాది, ఏ పండుగలైనా మేము కలిసిమెలిసి చేసుకుంటాము చేసుకుంటున్నాము. అదేవిధంగా రేపటి కూడా ఇంకా వచ్చే పండుగలు కూడా సంతోషంగా గడుపుతాము, జీవిస్తున్నాము. మనమంతా అలా అలాగే ఉంటా ఉంటామని కోరుకుంటున్నాము.
పండగ చేసుకున్నామండి. అలాంటి ఏం డిస్టర్బ్ చేయకుండా మంచిగా రంజాన్ ముందు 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 వచ్చే ఏ పండుగలు, హిందూ పండుగలైనా ముస్లిం పండుగలు బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రాంత ప్రజలు బాగా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే మాకు చెప్పండి. పోలీస్ తరపున మీకు ఏదైనా హెల్ప్ కావాల్స్తే మా తరపున నైట్ బీట్లు కానీ, నైట్ ఏదైనా పెట్రోలింగ్ కానీ అలాంటిది ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా వేద్దాం. అలాంటిది ఏమన్నా.
భారతదేశము సర్వ మతాలను మతాలకు నిలయమైనటువంటి మన భారతదేశం శంకరంపేటలో పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వచ్చేది ఉగాది, రంజాన్ కావున అటెండ్ అవుతున్న మన పండుగలకు వాళ్ళకు వస్తాను, నాకు కూడా వాళ్ళు ఓలి వస్తాయి. ఈ ఆనవాయితీగా జరుగుతున్న మన పండుగ విధానం. కానీ మతాలు వేరైనా మనం అందరం కూడా ఛాతీకి ఛాతి కౌగిలించుకొని గౌరవించుకొని మనం అందరం కూడా ఎప్పుడు అదే విధంగా ఉన్నాం. మేము పనిచేయాలంటే కొంత ఎమోషన్ల పిల్లలు అయినా కానీ దానికి మీరు సర్ది చేసుకోవాలని, పెద్ద మనసు సర్ది చేసుకోవాలని మన సిఐ గారికి, ఎస్ఐ గారికి కోరడం జరుగుతుంది. ఎందువల్లంటే కొన్ని విషయాలలో మేము కొన్ని మొన్న బాధపడ్డాం. బాధపడ్డాం ఎందుకంటే వాళ్ళకి తెలియక జరిగిన విషయాలు కాబట్టి దానిలో కొంచెం ఆడవాళ్ళు మగవాళ్ళు కొంచెం సఫర్ అయ్యారు. అది తప్పు అయితే మాది, దానికి సఫర్ అయ్యిందంటే తప్పు మాదే. అయినా కానీ తెలియక జరిగిన తప్పులకు కొంత బలవుతారు కావున దానికి అన్యత భావించకుండా కొంత పెద్ద మనిషి ఇద్దరు కూడా చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఇక ఎప్పుడు కూడా మేము శంకరంపేటలో అవాంఛక సంఘటనలు ఏమి జరగవు. మీరు కొత్తగా వచ్చినారు కాబట్టి.
మన మరియు పోలీస్ సిబ్బంది శాఖ వారికి, అలాగే విచ్చేసిన తాజా మాజీ సర్పంచ్ గారికి, మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మురళీపంతులు గారికి, ఎంపీటీసీ సుభాష్ గౌడ్ గారికి, మరియు మైనార్టీ పెద్దలు సలీం గారు, రహీం మరియు రషీద్ గారికి, మరియు షఫీ గారికి, అలాగే పెద్దలు మాణిక్యం, పున్నన్న, లక్ష్మణ్, అలాగే మిగతా విచ్చే హిందూ ముస్లిం సోదరి సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.
కూడా శంకరంపేటలో ఎక్కువ శాతంగా ఏ పండుగ, ఎందుకంటే ఈ రంజాన్ అనేది సంవత్సరం అంతా తిరుగుతూ ఉంటుంది. అన్ని పండుగలకు కూడా మనకు ఈ రంజాన్ వస్తుంది. ఇప్పుడే కాకుండా ఎండాకాలం వస్తుంది, చలికాలం వస్తుంది, వర్షాకాలం కూడా వస్తుంది. కానీ ఎప్పుడు కూడా అన్ని పండుగలకు టచ్ అయినా కూడా మన దగ్గర ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఇక ముందు కూడా మనం ఇట్లా, ఎందుకంటే మనం కలిసి ఉండాలి కొంచెం, ఎందుకంటే ఎలక్షన్ పీరియడ్ కాబట్టి ఎవరైనా రెచ్చగొట్టినా కూడా ఆ రెచ్చగొడితే అప్పుడు కూడా ఎవరో ఒకరు రెచ్చగొడతారు. వాళ్ళ స్వార్థాల కోసం రెచ్చగొడితే బలయ్యేది, కేసులు అయ్యేది, మన సంసారాలు, మన పిల్లలు, భార్య పిల్లలు అంతా తిరిగి ఖరాబ్ అయ్యేది మనం. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఆ కొద్ది క్షణాల్ని ఆవేశం మన బండ్ల రోజు కూడా చిచ్చు పెడతారు, ఊరికి చిచ్చు అయితే లాస్ట్కు రెండు ఊర్ల మధ్యలో, రెండు వర్గాల మధ్యలో, రెండు మతాల, రెండు కులాల మధ్యలో ఇట్లా మనం గతంలో ఏ విధంగా సోదరి సోదరులాగా జరుపుకున్నాం. ఏ పండుగలైనా ఇప్పుడు మైనార్టీ పండుగ, ముస్లిం పండుగ రంజాన్ వచ్చిందంటే మేము మీ ఇంట్లో తిన్నాం, దర్గా కాడికి వస్తాం, ఈద్గా కాడికి వస్తాం, మీకు మంచిగా మీకు మేము శుభాకాంక్షలు చెప్తాం, మీరు మా పండుగలకు శుభాకాంక్షలు చెప్తారు. ఇట్లా ఎప్పుడు కూడా ఏ మతం ఉన్నా కూడా అన్నదమ్ముల్లో కలిసి ఉన్నాం.
వినే సందర్భం సమావేశం ఇది కాదు. మీరు కింద ఉండి ఏదో చెప్తే వినే సందర్భం సమావేశం కాదు. ఒక పండగని రంజాన్ అయినా దసరా అయినా ఏదైనా ఇక్కడ గ్రామ ప్రజల్లో అందరం కలిసే చేసుకుంటాం. పెద్దగా ముస్లిం అని తేడా ఉండదు, హిందూ అయినా తేడా ఉండదు. ఇంటి పక్కకుంటే బావ బావమర్దులు అని పిలుచుకుంటాం, ఆడవాళ్ళు ఉంటే మరదలు వదిన అని పిలుచుకుంటాం. అంత మంచి రిలేషన్ ఉంటుంది మన గ్రామ ప్రజలలో, అంత మంచి వాతావరణం ఉంటుంది. మనకు తెలియదు కూడా ఎవరు ముస్లిం ఎవరు హిందూ అనేది కూడా తెలియదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మనమందరం బాగానే ఉంటాము, ఎక్కడో ఒక దగ్గర ఎఫెక్ట్ అవుతే అది ఇక్కడ ఏదో ఒక రకంగా ప్రభావం చూపుతుంది. ఆ ప్రభావం చూపి మనం ప్రశాంతంగా ఉన్న జీవితానికి మనల్ని డిస్టర్బ్ చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఇక్కడ వాళ్ళు ఎవ్వరూ చేయరు, మన వాళ్ళు ఎవ్వరూ చేయరు, కానీ ఎక్కడో జరుగుతుంటది. దాని ప్రభావం ఇక్కడ చూపి మనం కొద్దిగా ఇష్యూ అయ్యి పెద్దగా అవ్వడం జరుగుతుంది. దయచేసి మన వాళ్ళు ఎప్పుడు కూడా అలా చేయలేదు. ఇంతకుముందు సంఘటనలు అలాంటివి ఏమి కూడా లేవు. ఇక ముందు అలాంటి సంఘటనలు జ- జరుగుతాయని కూడా మేము అనుకోవట్లేదు. దయచేసి ఏదైనా చిన్న చిన్న విషయాలు ఏదైనా జరిగినా మీ పెద్దలు మాట్లాడుకొని అక్కడికక్కడే సర్ది చెప్పుకుంటే బాగుంటుంది. మనం అందరం కలిసి జీవించాల్సిన వాళ్ళం, ఇక్కడే ఉండేవాళ్ళము. మనం ఎక్కడే వచ్చి ఇక్కడ వచ్చి మనం జీవించట్లేదు, ఇక్కడే పుట్టి పెరిగినాం, ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే ఉండాలి. మన తాత ముత్తాతల నుంచి మన వంశం అంతా ఇక్కడే ఉండాలి. చిన్న మనస్పర్ధలు వచ్చి మనం దూరం అయ్యే బంధాలు కావు మనవి. దయచేసి ఇక్కడ మతాలు కు- కులాలు ఉండవు. నా నైంటీ నైన్ అక్కడ స్పర్ మూమెంట్లో ఏదైనా జరిగితే జరుగుతుంది. ఆ స్పర్ మూమెంట్లో ఎవరో ఒక పెద్ద మనిషి చెప్తే ఆ సమస్య సర్దుబాటు అవుతుంది. మాకు యాక్చువల్లీ మా ప్రార్థనలకు మీరు రావడం, మీ ప్రార్థనలకు మేము రావడం కూడా చాలా జరుగుతుంది. అది పెద్ద ఇక్కడ సమస్య అంటూ పెద్ద డిస్కషన్ కూడా ఉండదు, చాలా సింపుల్ డిస్కషన్. ఎక్కడో హైదరాబాద్ పెద్ద పెద్ద నగరాలలో అనుకొని చేస్తారు. అనవసరంగా చేయడం వల్ల మీ జీవితాలు, ఒక కేసు అయితే మన జీవితం అంతా నాశనం అయ్యే పరిస్థితులు ఉంటాయి. దయచేసి అలాంటి కేసులలో మీరు ఇరుక్కోకూడదు, మీరు ఇరుకరని కూడా భావిస్తున్నాము. మీకు ఏదన్నా మా తరపున ఏదైనా సహాయం అవసరం ఉంటే రంజాన్ కానీ దసరా కానీ పండగ ఫెస్టివల్లో ఏదైనా సహాయం ఉంటే లేట్ అవర్స్లో కొద్ది భోజనాలు ఉంటాయి. మేము ఎట్టి పరిస్థితులు లాంటి వాటికి డిస్క డిస్కరేజ్ చెయ్యము. కానీ డిస్కరేజ్ కూడా ప్రాబ్లమే. హిందువులైనా ఎట్లాగో భజన చేస్తున్నారని గట్టి సౌండ్ చేసి పక్క వరకు డిస్టర్బ్ చేయొద్దు. మీ మీ మిగతా వాళ్ళు కూడా మీ కుటుంబ సభ్యులు అందరు మీరు మీరే కాబట్టి పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మీరు మంచిగా పండగ జరుపుకోవాలి.
మళ్ళీ ఇక ముందు కూడా కావద్దని చెప్పేసి మా కోరిక. కాకపోతే ఏమవుతుందంటే వేరే దగ్గర చిన్న చిన్న ఇన్సిడెంట్ వల్ల కొంచెం గొడవ పెద్దగా అవుతాయి. అలాంటివి జరగకుండా చూసుకోవాలని మనం ఇప్పుడు ఫెస్టివల్లో భాగంగా మనము జరగకుండా చూసుకోవాలి. ఇంతకుముందు జరిగినాయి, వేరే దగ్గర జరిగినాయి అలాంటివి చిన్న ఇష్యూస్ మనం అప్పుడు అనిపించదు, కానీ తర్వాత దాని పెద్ద గొడవలకు దారి తీస్తాయి. కాబట్టి అలాంటి ఎలా ఏవి కూడా జరగకుండా ఉండాలని చెప్పేసి మా విన్నపము. సో మేడం మాట్లాడుతూ
కలిసిమెలిసి ఉన్నాం. ఏది ఏమైనా కానీ మాకు ఫస్ట్ రక్షక భట్ట నిలయం అని చెప్పాను, కానీ మాకు రక్షక భట్టలు మా గ్రామ పెద్దలే. ఏది ఏమైనా కానీ ఫస్ట్ వీళ్ళతోనే మేము పోలీస్ స్టేషన్కి వస్తాం. సాధ్యమైనంత వరకు మేము వీడి దాకా రాలేం పోలీస్ స్టేషన్. చిన్నదైనా పెద్ద అయినా సరే బయటనే కాంప్రమైజింగ్ చేసి నచ్చ చెప్పినారు మా పెద్ద. ఎందుకంటే ఇప్పటిదాకా యూత్లాగా మేము అందరం అన్నదమ్ములా కలిసి ఉన్నాం. మామ బావ బామడిలాగా చెప్పుకుంటా తిరిగినాం. కానీ ఇప్పటిదాకా ఎట్లాంటి మాకు ప్రాబ్లం రాలేదు. నేను ముప్పై రెండు సంవత్సరాలు ఉన్నా, ముప్పై రెండు సంవత్సరాల ఎట్లాంటి ఇప్పటిదాకా మత కలహాలు అనేది లేదు. మా మసీద్ పక్కనే రామ్ మందిర్ ఉన్నది, రామ్ మందిర్ పక్కనే రజా జామా మసీద్ ఉన్నది. ఆ ఇద్దరు మసీదు మందిర్ ఉన్నా కానీ ఇప్పటిదాకా మసీద్ అనేది తెలియదు, మందిర్ అనేది తెలియదు. అదొకటి కోఆర్డినేటర్ అనేది చాలా మంచిగా ఉన్నది. మా మత పెద్దలు, మా ఊరు పెద్దలు మాకు చాలా అంటే చాలా సహకారం చేశారు. ఇప్పటిదాకా మాకు పోలీస్ స్టేషన్ అనేది తర్వాత ఆప్షనే, కానీ మాకు ఆప్షన్లు చాలా అంటే మా పెద్దలు, మా పెద్దలకు చాలా కృతజ్ఞతలు ఉన్నాం మేము.
కోరుకుంటున్నాము. మేము కూడా ఇక్కడ ఉన్న రోజులు ఇదే మా ఊరు, ఈ మీ వీళ్ళే మీరే మా చుట్టాలు, ఇదే మా కుటుంబము. మీరు కూడా మీ పండగలకు మాకు ఇన్వైట్ చేస్తే మేము కూడా పార్టిసిపేట్ చేద్దాం, అందరు కలిసి చేసుకుందాం.